హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ కోడిగుడ్లు పచ్చిరొయ్యలు కూర. ప్రాసెస్ చూద్దాం. గుడ్లని ఉడకపెట్టుకొని ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని గుడ్లని అటు ఇటు తిప్పుతూ బాయిల్ చేసి పక్కన పెట్టేయండి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, టమోటా ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వండి. మగ్గిన తరువాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా ఇందులోనే వేసేసి మగ్గనివ్వాలి. ఒక్కొక్కరు మసాలాలు వాడతారండి. నేనైతే ఈ రెసిపీకి ఏ విధమైన మసాలాలు వాడట్లేదు. మా అమ్మగారు ఇదే విధంగా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. కారం, ఉప్పు తగినంత అయితే వేసుకోండి. తగినంత వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలి. దగ్గరికి ఎగిరిన తర్వాత సరిపడిన నీళ్ళనేది పోయాలి. పక్కన పెట్టిన గుడ్లు కూడా ఇందులోనే వేసేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకి ఎప్పుడైతే నూనె పైకి తేలి గ్రేవీ అంతా దగ్గరికి అవుతుందో అప్పుడు మనకి ఈ కూర రెడీ అయిపోయిందని అర్థం. ఇంతేనండి ఈ రెసిపీ. నచ్చితే ట్రై చేయండి.